ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తున్నామంటేనే చాలా హడావిడి చేస్తాం మనం. అలాంటిది మన ఇంట్లో ఫంక్షన్కి హంగామా మామూలుగా ఉంటుందా?
మా
Cute little princess sari function day video ఇది.
ఇంటికి
ఇంటికి పెద్ద కాబట్టి నేనే మంగళహారతి పట్టుకుంటున్నా.
ఇంటికి పెద్ద
అంటే అమ్మ తర్వాత తమ్ముడి చెల్లెలకి నేనే అమ్మ. ఈ మాట మా మమ్మీ నాతో చాలా సార్లే చెప్పింది.
ఈ
అయినా చాలా బాధ్యతలు ఉన్నాయండి నా మీద. ఫంక్షన్ హాల్లోకి వచ్చి రెడీ అయితే హడావిడిగా ఉంటుందని ఇంటి దగ్గరే రెడీ అయ్యి వచ్చాను.
కొంచెం
సేపు ఫోటోలు వీడియోలు తీసుకుందామా అనుకునే లోపే మళ్ళీ మంగళహారతి పట్టుకొని పిలిచి, ఇలా మంగళహారతి పట్టుకోవడం అయితే చాలా బాగుంది.
చారు
ఫొటోస్లో నేను మంచిగా మెయిన్ లీడ్ లాగా వస్తున్నా.
ఎం
ఎంతైనా మెయిన్ లీడ్ మా చెల్లి, తన పక్కన ఉంటే మనం కూడా మెయిన్ లీడ్ లా వస్తున్నాం. మా మమ్మీ వాళ్ళు నలుగురు, వాళ్ళకి ఆడపిల్లలు ఐదుగురు అనమాట.
మాము
అందరికన్నా చిన్నది మా క్యూటీ పై మిల్కీ. తన ఫంక్షన్ అంటే హడావిడి మామూలుగా ఉంటుందా?
మా మిల్కీకి
చాలానే ఐటమ్స్ వస్తున్నాయండి. మా మామయ్య గోల్డ్ చైన్ వేశారు అండ్ మా అత్త గోల్డ్ రింగ్ కూడా పెట్టారు.
అండ్
ఇలా ప్రతి ఒక్కరు ఒక గిఫ్ట్ ఐటమ్తో మా చెల్లిని ఆశీర్వదించారు. మనం కూడా ఒక గోల్డ్ రింగ్ గిఫ్ట్ చేసాము. ఈ మూమెంట్స్ అన్ని లైఫ్ టైం మెమరీస్.
ఈ
మేము ఒక్కటే అనుకున్నాము, మా చెల్లి ఫంక్షన్ మంచిగా జరగాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అని. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా 100% మంచిగా జరిగింది.
మా పిన్నిని
నేను ఒక గిఫ్ట్తో సర్ప్రైజ్ చేశాను. కమింగ్ షార్ట్లో వీడియోస్ పెడతాను చూడండి. అండ్ ఈ ఆంటీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు. తనకు నేనంటే చాలా చాలా ఇష్టం.